Praise the Lord. మే రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం: ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. యెహోవా వలననే మనకు సహాయం కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. ఆయన మన పాదములు తొట్రిల్లనీయడు. మనలను కాపాడువాడు కునుకడు, నిదురపోడు. యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారిని ఆయన గొప్ప ప్రతీకారము చేయును. కాబట్టి ధైర్యము వహించుచు యెహోవా చేయు మేలుకై ఎదురుచూచువారంగా ఉండాలని కోరుతూ, యెహోవా వలననే మనకు సహాయం కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. ఆయన మన పాదములు తొట్రిల్లనీయడు. మనలను కాపాడువాడు కునుకడు, నిదురపోడు. యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారిని ఆయన గొప్ప ప్రతీకారము చేయును. కాబట్టి ధైర్యము వహించుచు యెహోవా చేయు మేలుకై ఎదురుచూచువారంగా ఉండాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.